హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి టాపిక్ వచ్చేసి పట్టు పురుగులు ఎలా పెంచాలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి knowledge transfer club. ఇకపోతే పట్టు పురుగులు ఎలా పెంచాలని మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారు. ఈ స్టేజ్ వచ్చేసి లాస్ట్ స్టేజ్ అండి. సెకండ్ రోజు ఇలా మేతేస్తారు. ఏం లేదండి, మనకు ఒక టూ ఎకర్స్ కానీ త్రీ ఎకర్స్ కానీ ఉండాలి ల్యాండ్. మనకి ఇది అంతా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందండి. వాళ్ళు ఉంటారు మన దగ్గర, మనకి ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా వాళ్ళు చేస్తారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ బిజినెస్. చూసారు కదా, ఇలా వేస్తుంటారు మేత. ఒక త్రీ ఎకర్స్ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఒక షెడ్ కట్టుకోవాలండి ఇలాగా. దీనికి కూడా వాళ్ళే సబ్సిడీ ఇస్తారు ప్రతిదానికి. మన దగ్గరుండి అన్నీ ఎలా చేయాలో ఎలా చేపించాలో వాళ్ళు చెప్తూ చేపిస్తూ ఉంటారండి. చూసారు కదా ఎలా తింటున్నాయో. మనకి ఫుల్ ట్రైనింగ్ వాళ్ళు ఇస్తారు. ఇంకోటి వచ్చేసి ఇది ఓన్లీ థర్టీ డేస్ బ్యాచ్ అండి. ఇది ఓన్లీ థర్టీ డేసే ఉంటుంది ఈ పురుగులు వచ్చేసేసి. ఇవి బాగుండి మనకి చేతికి వచ్చేసరికి మనకి ఒక బ్యాచ్కి వచ్చేసి ఒక లక్ష లేదంటే ఒక సెవెంటీ ఎయిటీ థౌజండ్ వరకు వస్తాయి. ఇది ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సపరేట్ సపరేట్ ఉంటుందండి సబ్సిడీస్లో కొన్ని కొన్ని. ఆంధ్రాకి వచ్చేసేసి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి, సారీ సబ్సిడీ. తెలంగాణకు వచ్చేసేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను ఆంధ్రాలో చేస్తున్నాను, మాది నూజివీడు. తెలంగాణ వాళ్ళకి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి. ఇంకా వచ్చేసి నథింగ్ అండి, ఏముండదు. మనం ఇందులోకి ఇన్వాల్వ్ అయితే ఆటోమేటిక్గా గవర్నమెంట్ వాళ్ళే వస్తారు మన దగ్గరికి, ఫీల్డ్ మెన్స్ ఉంటారు, అంతా వాళ్ళే చూసుకుంటారు. కష్టపడాలండి, కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. ఇది ఎవరైతే చదువుకుని జాబ్లెస్గా ఉన్నారో వాళ్ళకి ఇది బాగా వర్క్ అవుతుంది. ల్యాండ్ ఉండి, లేదంటే ల్యాండ్ లీజుకి తీసుకుని కూడా చేసుకోవచ్చు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. వేరే వాటిన్నిటిలో ఇది బెటర్గా ఉంటుందండి. ఇవేంటంటే మనకి వస్తాయండి, ఇవి త్రీ డేస్కి ఫోర్ డేస్కి అక్కడక్కడ వేస్టేజ్ అనేది ఉంటుంది, అవి అవి వెళ్ళిపోతాయి. నేను ఇది ఒక త్రీ ఏకర్స్లో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వరకు సిక్స్ ఏకర్స్లో చేశాను. తర్వాత పామాయిల్ స్టార్ట్ చేశాను, పామాయిల్ వేసాను, పామాయిల్ స్టార్ట్ చేశాను. ఇవి ఇయర్ అయితే ఇవి కూడా వస్తాయండి మనకి క్రాప్కి. కోవిడ్లో చాలా ఇబ్బంది అయిపోయింది ఈ మల్బరీ అనేది. ట్రాన్స్పోర్ట్స్ లేక రవాణా శాఖ ఆగిపోయి మనకి పిల్లలు రావటం, అవి తర్వాత పట్టు తయారు చేసిన తర్వాత పట్టు వెళ్ళకపోవటం అన్నీ జరిగాయి. దానివల్ల పామాయిల్కి చేంజ్ అవ్వాల్సి వచ్చింది. నేను ఇప్పుడు ఇది ఒక ఫోర్ ఏకర్స్ పామాయిల్ను ఒక త్రీ ఏకర్స్ మల్బరీ చేస్తున్నాను. ఇది ఓల్డ్ షెడ్ అండి. నేను రెండు కట్టాను, ఒకటి తీసేసాను, ఇక ఒక దాంట్లో చేస్తున్నాను. మీరు ఒకటి చేసుకోవచ్చు, ఒక ఫ్యామిలీకి సరిపోతుందండి. ఇది మల్బరీ పట్టు పురుగులుకి ఫీడ్ అండి ఇది. అంతవరకు ఆకు చాలా బాగుందండి ఈసారి. ఒకటండి, జాబ్ చేసే జాబ్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, జాబ్ లేని వాళ్ళకి వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఇది చేసుకుంటే బాగానే ఉంటుందండి. మంత్లీ టూ మంత్స్కి వచ్చేసి one lakh one one lakh fifty thousand అలా వస్తాయి ఇవి చేస్తే. నేను ఫైవ్ ఇయర్స్కి ఇదే చేస్తున్నాను. ఇటు సైడ్ మల్బర్, ఇటు సైడు పామాయిల్ అండి. కొంచెం కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చూస్తున్న చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఇలాంటి వీడియోస్ ఎన్నో తీసి పెట్టడానికి. Thank you.